హలో అండి, welcome to our channel Shanti home maker. Non veg లేకుండా వెజ్ చికెన్ మంచి ప్రోటీన్తో హోటల్లో కన్నా ఈజీగా ఇంట్లోనే గుమగుమలాడే స్మెల్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. చాలా చాలా హెల్దీ రెసిపీ ఇది. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక కప్పు నానబెట్టిన శనగలు, 1 ఇంచ్ అల్లం ముక్క తీసుకోవాలి. శనగలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకవేళ శనగలు లేకపోతే శనగపప్పునైనా నానబెట్టుకొని వాడుకోవచ్చు. ఇవి మూడు కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న పకోడీల్లాగా చికెన్ పీస్ షేప్లో వేసుకోవాలి. ఇలా చక్కగా వేసుకొని 2 మినిట్స్ తర్వాత ఇవన్నీ గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని, మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవి సేమ్ చికెన్ పీస్ లానే ఉంటాయి. ఇవన్నీ తీసేసుకొని ఇదే ఆయిల్లో మిగిలిన పిండిని కూడా ఇలా చికెన్ షేప్లో వేసుకొని ఇవి కూడా అలానే వేయించుకోవాలి. ఇది చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, పులిహోరలోకి కానీ దేనికైనా సరే సూపర్ కాంబినేషన్. ఇవిలా చక్కగా తీసుకొని మరీ స్మూత్గాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఇలా చికెన్ పీసుల్లా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన ఉంచుకొని ఆ వేయించుకున్న ఆయిల్లోనే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు అంటే 3 ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయినప్పుడే ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఈ జీడిపప్పును కూడా బాగా వేయించుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వేయించుకున్న వెజ్ చికెన్ పీసుల్ని వేసుకొని ఇవి కూడా బాగా కలిపేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేంత కల్లు ఉప్పు, కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది చక్కగా కలిసిన తర్వాత ఈ కారం ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్ వాటర్ వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మసాలా కోసం 3 స్పూన్లు గసగసాలు వేసుకొని, 5 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 6 వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకొని మూత పెట్టి చక్కగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఉంటే ఇందులోనే చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ అయితే దగ్గరికి అయింది. ఇందులో 3-4 స్పూన్లు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పచ్చివాసన లేకుండా మంచిగా ఉడికించుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకొని మనకు కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ముందుగా వేసుకున్న చికెన్ పీస్ చక్కగా ఉడికింది. కూర అయితే చికెన్ కన్నా కూడా సూపర్గా గుమగుమలాడుతూ వాసన వచ్చేస్తుంది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నేను కొంచెం కంగారులో కొత్తిమీర కట్ చేయకుండా వేసాను, మీరు మాత్రం సన్నగా తరిగేసుకోండి. కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి. ఈ వెజ్ చికెన్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఇంకొక లైక్ ఇవ్వండి. మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే కనుక కొన్ని కొన్ని చూసినా చూడనట్లే వదిలేయాలి. కొన్ని కొన్ని ప్రశ్నించకూడదు, అడగకూడదు. మౌనంగా ఆత్మాభిమానంతో సాగిపోవాలి. అప్పుడే ప్రశాంతంగా ఉండగలం. నిజమే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks.